హలో పేరెంట్స్, ఈరోజు మా పిల్లలు కుండీలో ఒక గులాబీ మొక్కను నాటాలి అనుకున్నారు. చిన్న పని అనిపించినా ఆ చిన్న క్షణాల్లోనే వారు జీవితానికి అవసరమైన గొప్ప పాఠాలను నేర్చుకున్నారు. మొదటగా ప్రిపరేషన్, సిద్ధత. కుండీ తీసుకోవాలి, కింద చిన్న రంధ్రం ఉండాలి, మట్టి కంపోస్ట్ కలపాలి. ఈ పని చేస్తూ పిల్లలు ఏ పని చేయాలన్నా ముందుగా సిద్ధం కావాలి అనే పాఠాన్ని తెలుసుకున్నారు. తర్వాత జాగ్రత్తగా మొక్కను కుండీలో పెట్టేటప్పుడు వేర్లు విరగకుండా నెమ్మదిగా పట్టుకున్నారు. ఇది వారికి చెబుతుంది, సున్నితమైన విషయాల్ని జాగ్రత్తగా చేసుకోవాలి అని. మూడోది బాధ్యత. మొక్క నాటిన వెంటనే నీరు పోయాలి, తర్వాత కూడా రోజూ చూసుకోవాలి. ఇప్పుడు అది వాళ్ళ మొక్క. ఈ భావన పిల్లల్లో బాధ్యతను నాటుతుంది. నాలుగవది ఓపిక. గులాబీ మొక్క వెంటనే పూలు ఇవ్వదు. రోజులు పడతాయి, వారాలు పడతాయి. ఎదురు చూడటం నేర్చుకుంటూ ఫలితం రావాలంటే సమయం అవసరం అనే నిజాన్ని పిల్లలు అర్థం చేసుకుంటారు. ఐదోది ప్రకృతితో అనుబంధం. మట్టిని తాకారు, నీరు పోశారు, ఎండ అవసరం తెలుసుకున్నారు. ఇది పుస్తక జ్ఞాపకం కాదు, జీవిత అనుభవం. ఆరవది దయ, కరుణ. మొక్క ఎండిపోకూడదని, చిన్న ఆకులు వాలిపోతే బాధపడ.